బిగ్ బాస్ తో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు nikhil. అతను ఆట తీరు, ఆట పట్టించే తీరు అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. ఈ నేపథ్యంలో nikhil kavyaతో విడిపోవడం వెనుక అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nikhil fans ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. nikhil అసలు పేరు nikhilmaliyakkal. Nikhil కర్ణాటకలోని మైసూర్కు చెందినవారు. nikhil తండ్రి సిసి, ఆయన ఒక జర్నలిస్ట్. nikhil తల్లి పేరు సులేఖ. ఈమె కూడా కన్నడ ఇండస్ట్రీలో పలు మూవీస్ లో, సీరియల్స్ లో నటించారు. nikhil స్కూలింగ్ మైసూర్లోనే కంప్లీట్ అయింది. ఇక ఆ తర్వాత బెంగళూరులో ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత nikhil బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ గా ఒక ప్రైవేట్ కంపెనీలో కొంతకాలం పనిచేశారు. అయితే nikhil తల్లి ఒక నటి అవ్వడంతో nikhil కి కూడా సినిమాలో నటించాలని ఇంట్రెస్ట్ బాగా ఉండేది. దీంతో తన తల్లి సపోర్ట్ తో మొదట కన్నడ ఇండస్ట్రీలో రెండు వేల పదహారులో ఊటీ అనే మూవీతో తన కెరియర్ ను స్టార్ట్ చేశాడు nikhil. ఈ మూవీలో nikhil క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మాత్రమే చేశాడు. ఇక ఆ తర్వాత సినిమాలో ఎలాంటి అవకాశాలు రాకపోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో మనీయా మంత్రాలయ అనే కన్నడ సీరియల్ తో బుల్లితెరపై అడుగుపెట్టాడు. ఇక ఈ సీరియల్లో తన నటనకు మంచి గుర్తింపు వచ్చింది. అలా ఆ సీరియల్లో చేస్తున్న సమయంలోనే nikhil కి టాలీవుడ్ బుల్లితెర నుంచి కాల్ రావడంతో తన అదృష్టాన్ని ఇక్కడ కూడా పరీక్షించుకోవాలని టాలీవుడ్ ఇండస్ట్రీకి వచ్చారు. అలా గోరింటాకు సీరియల్ తో తొలిసారిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు nikhil. ఈ సీరియల్లో nikhil తన నటనతో అందరినీ మెప్పించగా ఆ తర్వాత అమ్మకు తెలియని కోయిలమ్మ సీరియల్లో అవకాశం అందుకున్నారు. అంతేకాకుండా స్రవంతి అనే సీరియల్లో కూడా నటించగా ఈ మూడు సీరియల్స్ తో nikhil కి టాలీవుడ్ బుల్లితెరపై మంచి అభిమానం పెరిగింది. ఇక ఇవే కాకుండా ఊర్వశివో రాక్షసివో, కలిసుంటే కలదుసుఖం వంటి సీరియల్స్ లో కూడా చేశారు. అలాగే బుల్లితెరపై ప్రసారమైన ఎంటర్టైన్మెంట్ షోలలో, డాన్స్ షోలలో కూడా పాల్గొని బాగా సందడి చేస్తూ ఉంటారు. అలా కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ అనే షోలో కూడా nikhil టీం టైటిల్ ను కూడా గెలుచుకుంది. ఇక బిగ్ బాస్ కు వచ్చిన తర్వాత nikhil కి ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిందని చెప్పాలి. ఈ నేపథ్యంలో nikhil kavya breakup పై పలు వార్తలు హల్చలవుతున్నాయి. రీసెంట్ గా స్టార్ పరివార్ కార్యక్రమంలో అందులో బీబీ పరివార్ వర్సెస్ సీరియల్ పరివార్ జరిగింది. ఇక ఈ షోకి first time Nikhil and Kavya ఇద్దరు ఈ షోలోనే కలిశారు. nikhil తన ఫీలింగ్స్ అన్నింటినీ కూడా తన స్పెట్స్ వెనకాలే దాచాడని చెప్పాలి. ఇక kavya మాత్రం తన కోపాన్నంతా తన కళ్ళలోనే ప్రదర్శిస్తూ కనిపించింది. ఇక nikhil యష్మి డాన్స్ వేసేటప్పుడు కూడా అసలు kavya ఆ వైపే చూడలేదు. హెయిర్ సరిచేసుకుంటూ ఆల్మోస్ట్ ఆ షో అంతా కూడా తన హెయిర్ సెట్ చేసుకుంటూ మొహం అలా తిప్పుతూ కనిపించింది. కానీ nikhil వైపు అసలు చూడట్లేదు. kavyaకి nikhil మీద పాజిటివ్ ఎక్కడ రాలేదని మాత్రం క్లియర్ గా కనిపిస్తోంది. ఇక ప్రోమోలో ఆయన ఎక్కడెందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్ లో అయితే చెప్తాడు కదా అనేసి ఆ డైలాగ్ అవినాష్ గురించి అని చెప్పడం జరిగింది. శ్రీముఖి అంటుంది కదా nikhil ని ఈ సెట్ మొత్తంలో మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని అని అడగ అది వేరే చెప్పనక్కర్లేదు, తెలిసిందే కదా అని అంటుండగా మనమంతా kavya అని అనుకున్నాం కదా, కానీ kavya కాదు, అక్కడ ప్రియాంక జైన్ గురించి తను అంటున్నాడన్నమాట. అలా ఈ రెండింటినీ కూడా అట్లా సింక్ చేసి మనకు ఈ ప్రోమో అనేది రిలీజ్ చేయడం జరిగింది. కేవలం టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడం కోసమే వీళ్ళిద్దరిని షోకు పిలిచినట్లుగా కనిపిస్తోంది. కానీ nikhil kavya విషయానికి వస్తే kavya అయితే మాత్రం ఏమాత్రం కూడా కొంచెం కూడా తనని క్షమించినట్లు ఎక్కడా కనిపించట్లేదు. ఇక దానికి నిదర్శనమే nikhil వాళ్ళ అమ్మగారు సులేఖ గారు ఈ షోలోకి రాగానే kavya అక్కడ నుంచి బయటికి వెళ్లిపోయింది. వెళ్లి తన గెస్ట్ రూమ్ లో వెయిట్ చేస్తూ సులేఖ గారు వెళ్లిపోయిన తర్వాత మాత్రమే ఈ షోలోకి ఎంటర్ అయింది. ఇక ఆ తర్వాత కేక్ కట్ చేశారు అక్కడ. ఇక చాలా మంది కామెంట్స్ రూపంలో కూడా nikhil వాళ్ళ అమ్మగారు వల్లనే kavya nikhil ఇద్దరు విడిపోయారు, అందువలనే kavya nikhil వాళ్ళ అమ్మగారిని ఫేస్ చేయడం ఇష్టం లేదు అని చెప్పేసి చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. మేబీ వాళ్ళ అమ్మగారు వలనే వీరిద్దరూ విడిపోయారు అనేది మాత్రం క్లారిటీ అయితే లేదు. కానీ కానీ ఒకప్పుడైతే మాత్రం ఇరు కుటుంబాలు కూడా వాళ్ళిద్దరిని యాక్సెప్ట్ చేశారు. దాని వలనే వారిద్దరూ కూడా ఒకే ఫ్లాట్ లో హైదరాబాద్ లో ఉండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్నో వీడియోలు చేస్తూ వచ్చారు. అదే టైంలో kavya వాళ్ళ అమ్మగారు కూడా చాలా సార్లు చాలా బాగా యాక్సెప్ట్ చేశారు. అదంతా బాగానే ఉంది. కానీ ఆ తర్వాత ఏమైందో కానీ ఈ షోలో kavya అలా బిహేవ్ చేయడానికి nikhil వాళ్ళ అమ్మ వల్లనే ప్రాబ్లం ఏదైనా ఉందేమో అని అనిపించింది చాలా మంది నెటిజన్స్ కి. అయితే ఈ కార్యక్రమం మొత్తంలో nikhil ని చూసి ఎక్కడా కూడా ఆమె స్మైల్ ఇచ్చినట్లు కనిపించలేదు. nikhil ని వన్ పర్సెంట్ కూడా క్షమించినట్లు కనిపించట్లేదు. ఇంకొక విషయం ఏంటి అంటే శ్రీముఖి అడుగుతుంది, ఈ న్యూ ఇయర్ మీ రిజల్యూషన్స్ ఏంటి అని చెప్పమన్నప్పుడు కావ్యను అడిగితే kavya ఏమో నేను తొందరపడి రాంగ్ డెసిషన్స్ ఏవి తీసుకోవడం అనుకోవట్లేదు, అలా చేయకుండా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదివరకు తాను రాంగ్ డెసిషన్ తీసుకున్నట్లుగా తను ఫీల్ అవుతుంది కాబట్టి అక్కడ చెప్పింది. ఎక్కడా కూడా nikhil మీద తన కోపం తగ్గినట్లుగా కనిపించట్లేదు. ఏది ఏమైనా nikhil kavya కలవాలని చాలా మంది నెటిజన్స్ వేచి చూస్తున్నారు. మరి nikhil అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.